M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం అచ్యుతాపురంలో డయేరియా ప్రబలడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. వైద్య అధికారులు బుధవారం, గురువారం వైద్య శిబిరం నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అనంతరం అధికారులు విచారణ చేపట్టి మంచినీటి ట్యాంకులు శుభ్రంగా లేకపోవడం, పైప్ లైన్లు లీకేజ్ వల్ల ఈ వ్యాధి సోకినట్టు వైద్య ఆరోగ్య శాఖ వివరించారు. దీంతో వాటర్ ట్యాంకులు శుభ్రం చేసే పనిలో పంచాయతీ సిబ్బంది సిద్ధమయ్యారు. వ్యాధి అదుపులోనే ఉందని మండల విస్తరణ అధికారి వెంకటరత్నం, వైద్య అధికారి వేణు శ్రీలక్ష్మి మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నీలిపాల త్రిమూర్తులు, గ్రామ సర్పంచ్ చింతపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గల అచ్యుతాపురం హ్యాబిటేషన్లో గత రెండు రోజుల క్రితం ఇక్కడ డయేరియా వచ్చిందనే ఒక కంప్లైంట్ రావడంతో ముందుగా హెల్త్ సిబ్బంది ఇక్కడికి వచ్చి వచ్చిన కేసుకు సంబంధించి గ్రామం అంతా కూడా సర్వేలెన్స్ చేశారు. అంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి డయేరియా కేసులు ఏమన్నా ఉన్నాయా, ఇంకా ఇవి కాకుండా ఇంకేమన్నా వేరే ఉన్నాయా అని చెప్పి వాళ్ళు సర్వే చేయించడం జరిగింది. సర్వేలో భాగంగా ఆరు కేసులు నమోదు అయ్యి నమోదైనాయి. ఈ ఆరు కేసుల్లో ఐదు కేసులు ఇక్కడనే ట్రీట్మెంట్, వాళ్ళకి పెద్ద అవుట్ ఆఫ్ డేంజర్, అదే ప్రాబ్లం ఏం లేదు. అయితే ఒక కేసు మాత్రం వాళ్ళు ఇతర అనేక ఇతర వ్యాధులు కూడా ఇన్వాల్వ్ అవడంతో వారిని జిఎస్ఎల్లో పంపించడం జరిగింది. ఇక్కడ వెంటనే నిన్నటి నుంచి పంచాయతీరాజ్ సిబ్బంది కానీ హెల్త్ సిబ్బంది కానీ ఇక్కడనే మకాం చేస్తున్నారు. హెల్త్ సిబ్బంది అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడ హెల్త్ క్యాంప్, ఇక్కడ హెల్త్ పోస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తరు తర్వాత పంచాయతీ నుండి ఆ ట్యాంక్ ఏరియాని, ఇక్కడ వాటర్ సప్లై చేసే ట్యాంక్ ఏరియాని క్లీన్ చేయడం జరిగింది. అలాగే పైప్ లైన్స్ ఎక్కడైతే రిపేర్స్ ఉన్నాయో అవన్నీ కూడా పంచాయతీ కార్యదర్శి, ఇంజనీరింగ్ అసిస్టెంట్, అలాగే సచివాలయ సిబ్బందితో ఇక్కడ వాటిని కూడా రిపేర్స్ చేయించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం అంతా కూడా పరిస్థితి కంట్రోల్లో ఉంది. డాక్టర్ సిబ్బంది ఇక్కడే ఉండి మానిటర్ చేస్తున్నారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వారు కూడా వచ్చారు. వారు కూడా ఇక్కడ టెస్ట్లన్నీ చేశారు. వాటర్ వాటర్ ప్రాబ్లమ్ అనేది ఇక్కడ వాటర్కి సంబంధించి ఏ విధమైన ప్రాబ్లం లేదు. అయినప్పటికీ కూడా కొన్ని శాంపిల్స్ జిల్లా కార్యాలయం కూడా పంపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఏమైనా రిపోర్ట్ ఏదైనా వచ్చినా కూడా ఇక్కడ సిద్ధంగా అందరం కూడా ఉండడం జరిగింది. ఏ విధమైన ప్రాబ్లం ప్రస్తుతానికైతే లేదు.
అలాగే సార్, ఇక్కడ కోల్డ్ ఫార్మ్స్ గురించి ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి జనం అంటున్నారు సార్, దాని గురించి.
వాస్తవంగా ఇక్కడ అనేకమైనటువంటి కోళ్ళ ఫారాలు ఉన్నాయి. డిఎల్పిఓ గారు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. అలాగే మా అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి నుంచి ఆదేశాలు ఉన్నాయి. వారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు కూడా మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ మాకు ఇక్కడ మాతో పాటుగా వారు కూడా వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ కోల్డ్ ఫామ్కి సంబంధించి మేము ప్రతి గ్రామ స్థాయిలో కూడా పంచాయతీ పరిధిలో కోల్డ్ ఫారాల యజమానులు యజమానులతో ఇక్కడ మీటింగ్ పెట్టి దీనిపై తీసుకోవాల్సిన చర్యలు, అంటే వాస్తవం ఇక్కడ చూస్తే దోమ ఈగలు ప్రతి ఇంట్లో కూడా ఇక్కడ ఈగలు దర్శనమిస్తున్నాయి. సో వాటిని తగ్గించడానికి ఈగల వల్ల దోమల వల్లే సాధారణ వ్యాధులు సంక్రమిస్తాయి. అయితే మరి వాటిని తగ్గించడానికి ఏం చర్యలు తీసుకోవాలనేది కోళ్ల ఫార్మ్స్ యజమానులతో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఇతర చర్యలు అంటే శానిటేషన్కి సంబంధించి ఇక్కడ బ్లీచింగ్ ముగ్గు చల్లించడం, అలాగే ఫాగింగ్ కూడా చేయించడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అవన్నీ కూడా ఇక్కడ చేసి ఇక్కడ ఈ గ్రామాన్ని ఏ విధమైన ప్రాబ్లం లేకుండా చేయాలని మేము హెల్త్, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అందరూ కలిసి అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో మేము ఇట్టి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.